హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
అందరికీ నమస్కారం. వ్యవసాయ రసాయనాల డబ్బాల మీద కొన్ని సాంకేతిక కోడ్లుంటాయి కదా, అవి చూసినప్పుడు ఎప్పుడైనా కాస్త కన్ఫ్యూజన్ అనిపించిందా? అయితే ఈరోజు మనం వాటి గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. వాటిని డీకోడ్ చేద్దాం రండి. చూడండి, పురుగుమందుల డబ్బా మీద పర్సంటేజ్ పక్కన EC, SC, WP ఇలా కొన్ని అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది రైతులు వీటిని చూసి అసలు వీటికి అర్థమేంటి, ఇవి అంత ముఖ్యమా అని అనుకుంటూ ఉంటారు. నిజమే కదా? అయితే ఇది కేవలం ఏదో టెక్నికల్ భాష అనుకుంటే పొరపాటే. ఈ కోడ్ని అర్థం చేసుకోవడమంటే మన పంటల్ని సరిగ్గా కాపాడుకోవడానికి ఒక తాళం చెవి దొరికినట్టే. అసలు ఆ మందు ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎలా వాడాలి అనే విషయాలన్నీ ఈ అక్షరాల్లోనే దాగి ఉన్నాయి. సరే, ఇంకెందుకు ఆలస్యం, ఈ రహస్యాన్ని ఛేదిద్దాం పదండి. సరే, ముందుగా అసలు విషయమేంటో చూద్దాం. ఈ అక్షరాలు దేన్ని సూచిస్తాయంటే ఉత్పత్తి యొక్క ఫార్ములేషన్ని. ఫార్ములేషన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మందు ఏ రూపంలో ఉంది అనేది ఇది తెలియజేస్తుంది. అంటే అది లిక్విడా, పౌడరా, లేక చిన్న చిన్న గుళికలా. అంతేకాదు, అది నీటిలో కలిపినప్పుడు ఎలా ప్రవర్తిస్తుంది అనేది కూడా ఈ ఫార్ములేషనే నిర్ణయిస్తుంది. మొట్టమొదటగా మనం ఎక్కువగా చూసే లిక్విడ్ ఫార్ములేషన్స్తో మొదలుపెడదాం. ఇవి చూడటానికి ఒకేలా అనిపించినా వాటి పనితీరులో మాత్రం చాలా తేడా ఉంటుంది. ఇదిగోండి, ఫస్ట్ది EC అంటే ఎమల్సిఫైబుల్ కాన్సంట్రేట్. దీన్ని నీళ్లలో వేయగానే చూడండి, అస్సలు టైం తీసుకోదు, వెంటనే మొత్తం నీళ్లు పాలలా తెల్లగా మారిపోతాయి. ఈ స్పీడ్ రియాక్షనే దీని స్పెషాలిటీ. నెక్స్ట్ SC అంటే సస్పెన్షన్ కాన్సంట్రేట్. ఇది ఈసీలాగా కాదు, కాస్త చిక్కగా దట్టంగా ఉంటుంది. అందుకే దీన్ని నీళ్లల్లో వేసినప్పుడు పూర్తిగా కలవాలంటే కొంచెం బాగా కలియబెట్టాలి, లేదంటే అడుగున ఉండిపోతుంది. ఇక మూడోది ఎస్ఎల్ అంటే సాల్యుబుల్ లిక్విడ్. దీని కథ వేరే. ఇది కూడా వెంటనే కరిగిపోతుంది. కాని ఇక్కడొక మేజర్ డిఫరెన్స్ ఏంటంటే నీళ్ల రంగు అస్సలు మారదు. చూసారా ఎంత క్లియర్గా ఉందో? అంటే ఇది చాలా స్టేబుల్ ద్రావణమన్నమాట. సరే, లిక్విడ్స్ గురించి చూసాం కదా, ఇప్పుడు పౌడర్ ఫార్ములేషన్ సంగతి చూద్దాం. పేర్లోనే ఉంది, ఇవి పొడి రూపంలో ఉంటాయి. స్ప్రే చేసే ముందు వీటిని నీళ్లల్లో కలపాల్సుంటుంది. ఈ పొడుల్లో రెండు కామన్ రకాలున్నాయి. ఒకటి డబ్ల్యూపీ అంటే వెటబుల్ పౌడర్, రెండోది ఎస్పీ సాల్యుబుల్ పౌడర్. రెండూ చూట్టానికి ఒకేలా సన్నని పొడిలా ఉంటాయి, నీళ్లలో కూడా ఫాస్ట్గానే కరిగిపోతాయి. కానీ ఒక చిన్న, చాలా ముఖ్యమైన తేడా ఉంది. ఎస్పీ ఏమో నీళ్లలో పూర్తిగా కరిగిపోయి ఒకే ద్రావణంగా ఉండిపోతుంది. కానీ డబ్ల్యూపీ అలా కాదు, అది సస్పెన్షన్ని ఏర్పరుస్తుంది. అంటే చిన్న చిన్న కణాలు నీళ్లలో తేలుతూ ఉంటాయి. అందుకే స్ప్రే చేసేటప్పుడు మధ్య మధ్యలో ట్యాంక్ని కదిలిస్తూ ఉండాలి. ఓకే, లిక్విడ్స్ అయ్యాయి, పౌడర్స్ అయ్యాయి. ఇక చివరిగా గుళికలు అంటే గ్రాన్యూల్స్. వీటి విషయంలో గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన పదం ఓపిక. ఎందుకంటే ఇవి లిక్విడ్స్, పౌడర్స్ లాగా వెంటనే కరగవు.
ఈ టేబుల్లో చూడండి, మూడు మెయిన్ రకాలున్నాయి: ఎస్జీ, డబ్ల్యూజీ మరియు జిఆర్. ఇందులో ఎస్జీ, డబ్ల్యూజీ అనేవి చిన్న చిన్న గుళికలు, కానీ ఇవి కరగడానికి కాస్త టైం పడుతుంది. ఇక జిఆర్ విషయానికి వస్తే ఇవి ఇంకా పెద్ద గుళికలు. ఇవి చాలా నెమ్మదిగా కరుగుతాయి. అందుకే వీటిని ఎక్కువగా స్ప్రే చేయడానికి కాకుండా నేరుగా నేలపై చల్లడానికే వాడతారు. ఇక్కడొక విషయం చాలా స్ట్రాంగ్గా గుర్తుపెట్టుకోవాలి. ఈ గుళికలని సరిగ్గా కలపకుండా తొందరపడితే మందు దాని పూర్తి శక్తితో పనిచేయదు. అప్పుడు మనం పెట్టిన డబ్బు, పడ్డ కష్టం రెండూ బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. ఉదాహరణకి డబ్ల్యూజీ లేదా ఎస్జీ లాంటి ఫార్ములేషన్స్ నీళ్లలో పూర్తిగా కరగడానికి ఐదు నిమిషాల సమయం కూడా పట్టొచ్చు. కాబట్టి ఆ మాత్రం ఓపిక పట్టాలి. మందు పూర్తిగా కరిగిపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాకే స్ప్రే చేయడం మొదలుపెట్టాలి. ఇంతకీ ఈసీకి డబ్ల్యూజీకి ఉన్న తేడా తెలుసుకోవడం వల్ల రోజువారీ వ్యవసాయ పనుల్లో అసలు ఉపయోగమేంటి? ఇదంతా ఎందుకు ఇంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. ఈ ఫార్మ్యులేషన్ కోడ్లని అర్థం చేసుకుంటే మనకు మూడు ముఖ్యమైన లాభాలున్నాయి. మొదటిది, మందుని సరైన పద్ధతిలో కలపగలుగుతాం. రెండోది, దానివల్ల పురుగుల్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయగలుగుతాం. ఇక మూడోది, చాలా ముఖ్యమైనది, ఆ రసాయనాల్ని సురక్షితంగా హ్యాండిల్ చేయగలుగుతాం. ఈ మూడు మన పంటలకే కాదు, మన ఆరోగ్యానికి చాలా అవసరం. చివరగా ఒక చాలా చాలా ముఖ్యమైన మాట. ఫార్మ్యులేషన్ ఏదైనా సరే మన భద్రతకే ఎప్పుడూ మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. చేతులకు గ్లౌజులు, కళ్లకు అద్దాలు లాంటి సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు చెప్పండి, ఇంకోసారి పురుగుమందుల డబ్బా చేతికి తీసుకున్నప్పుడు ఆ అక్షరాల్ని చూస్తే కంగారు పడాల్సిన అవసరముందా? అస్సలు లేదు. ఎందుకంటే అవి ఇకపై మనకు అర్థం కాని రహస్యం కాదు, పంటల్ని కాపాడుకోవడానికి మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ సాధనం.
కామెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.